తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి మెరుగు నాగార్జున దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మాజీ మంత్రి మెరుగు నాగార్జున మీడియాతో మాట్లాడుతూ పొలిటికల్ పార్టీల్లో చేరికలు, పార్టీలు వీడి మరో పార్టీకి పోవడం సర్వసాధారణమేనని తెలిపారు. వచ్చే ఐదేళ్లలో వైసీపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, జగన్ సీఎం కావడం ఖాయమని స్పష్టం చేశారు. బాధ్యత లేని పరిపాలన సీఎం చంద్రబాబు చేస్తున్నారని విమర్శించారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను ఇక్కట్లకు, కష్టాలకు గురి చేస్తున్నారని తెలిపారు. టీటీడీ పాలకులు విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారన్నారు.
చాలా బాగా జరిగిందండి. దేవుణ్ణి దర్శించుకున్నాం. పొలిటికల్ పార్టీలో ఉంటారు, వెళ్తూ ఉంటారు, అవన్నీ కామనే. అన్ని పార్టీలో జరిగినాయి, ఈ పార్టీలో కూడా జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో అధికారం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతాడు. మరలా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రగతి కోసం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే పనిచేస్తారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని చూసాం, ఎన్నికలప్పుడు ఎన్ని వాగ్దానాలు ఇచ్చారో, ఎన్ని చేస్తా ఉన్నారు, ప్రజలకు ఎంత ఉపయోగం జరుగుతూ ఉందో. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఆ కోణంలో చేస్తా. అసలు రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా పరిపాలన చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ప్రజల యొక్క ఇక్కట్లు, బాధలు, వెతలు, కష్టాలు ఎవరు తీరుస్తారు? ఏ ఉద్దేశంతో రాజకీయాల్లో ఎన్నికల్లో పోటీ చేశాం, ఏం మాట్లాడాం? ఒక మాట మీద నిలకడ అనేది ఉందా? ఒక మాట మీద నిలబడే పరిస్థితి ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు? ఏం జరుగుతూ ఉంది? ఏ వ్యవస్థ ఎట్లా పోతా ఉంది? విద్యా వ్యవస్థ ఏ విధంగా వెళ్ళిపోతా ఉంది వెనక్కి? జగన్మోహన్ రెడ్డి గారు విద్య కోసం ఎంత ప్రయారిటీ ఇచ్చాడు? ఎడ్యుకేషన్ సిస్టాన్ని ఏ విధంగా తీసుకొని వచ్చాడు? ఈ రోజు పూర్తిగా గాలికి వదిలేసి అబద్ధపు మాటలతో ముందుకెళ్తా ఉన్నాడు. ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం అనుభవిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు.